నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా బస్టాండ్ ప్రైవేటు వాహనాలకు అడ్డాగా మారింది. ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదు. అక్కడ ప్రైవేటు వాహనాలు నిలవడంతో ప్రతిరోజు ఆర్టీసీ బస్సులకు మళ్ళీ వెళ్ళుటకు ఎంతో ఇబ్బందిగా మారుతుంది. ప్రైవేటు వాహనదారులు ఎంత చెప్పినా పట్టించుకోవడం లేదు. దీనిపై ఎవరూ చర్యలు తీసుకోవడం లేదు. ఆదివారం రోజు అయితే కూరగాయల సంత జరగడంతో ఎంతో రద్దీ ప్రదేశంగా మారిపోతుంది. ప్రైవేటు వాహనాలు నిలబడటంతో బస్సులు మళ్ళడానికి డ్రైవర్, కండక్టర్లు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఎవరికి తగిలినా ఏమి గొడవ జరుగుతుందో అని భయాందోళనకు గురవుతున్నారు. వీటిపై మండల అధికారులు, నాయకులు, పోలీసు వారు చర్యలు తీసుకొని ఇక్కడ ప్రైవేటు వాహనాలు నిలపరాదు అని పోలీసు వారు హెచ్చరిక బోర్డును ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు.
సార్, అక్కడో బస్సు ఇక్కడ అక్కడ మేము ఎట్లా మలుపుకోవాలి చెప్పండి.
ఇబ్బంది ఉంది ఉంది మళ్ళీ అందరూ ఈడనే చాలా ఇబ్బంది ఉంది.
అంటే దీనికి ఏమైనా మీరు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు? ప్రజలు ఎట్లా పడుతున్నారు?
ఒక్క 2 నిమిషాలు ఆగితే ఆడికి వస్తుంది కదా, వాళ్ళు వినరు కదా, వినట్లేరు కదా.
అవును.
నేను 2 నిమిషాలు ఆగండి వస్తుంది అంటగా.
అవును.
అక్కడ ఇవన్నీ చూడండి, మేము ఎట్లా పెట్టుకోవాలి కొద్దిగా చూడండి మీరు.
అవును.